Everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటంటే విష్ణుకుండినులకు సంబంధించి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో విష్ణుకుండినులు యాక్చువల్లీ మనకి ఆంధ్ర హిస్టరీకి కానీ తెలంగాణ హిస్టరీ కానీ డెఫినెట్గా మనకి కనీసం ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఈ టాపిక్ నుంచి. అయితే ఇందులో మనం కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. అయితే ఏపీ హిస్టరీలో భాగంగా మనకి విష్ణుకుండినులకు సంబంధించినటువంటి కంప్లీట్ కంటెంట్ దాదాపు మీకు 3 క్లాసెస్ అనేది మీకు మన Balu IQ యాప్లో అప్లోడ్ చేయడం జరిగిందనమాట. ఎందుకంటే గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి AP history and polity course అనేది ఉంది మన దాంట్లో 349 రూపీస్ 6 months వ్యాలిడిటీతోని. ఒకవేళ మీరు ఆ కోర్స్ తీసుకోవాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకున్నా సరే మీకు ఆ కోర్స్ అనేది కనిపిస్తుంది అనమాట. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. విష్ణుకుండినులకు సంబంధించి సరికానిది ఏది? అయితే ఈ పాయింట్ నేను చెప్పే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే విష్ణుకుండినులకు సంబంధించి తీసుకుంటే ఆంధ్ర ప్రాంతంలో వచ్చేసి ఓకే శాలంకాయన్లు, ఆనందగోత్రికులు, పల్లవులు వీళ్ళంతా కూడా ఓకే ఒక అన్సర్టెనిటీని క్రియేట్ చేసుకున్నప్పుడు, అంటే వాళ్ళ వాళ్ళ గొడవలు అవుతున్నప్పుడు ఇంద్రవర్మ అనేటటువంటి కింగ్ ఏం చేస్తాడంటే వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టి ఈయన ఎస్టాబ్లిష్ అవుతాడు, విష్ణుకుండిల్లో సామ్రాజ్యాన్ని ప్రారంభిస్తాడు. ఎగ్జాక్ట్లీ తెలంగాణలో ఏంటంటే వాకాటకుల మధ్య వచ్చినటువంటి స్ప్లిట్టింగ్స్ని, అంటే అక్కడ ఉన్నటువంటి అన్సర్టెనిటీని ఆసరాగా చేసుకొని ఇంద్రవర్మ అనమాట రెండు ప్రాంతాలను ఎమర్చవడం జరిగిందనమాట. కాబట్టి ఇంద్రవర్మ వచ్చేసి విష్ణుకుండిల యొక్క స్థాపకుడు. అలాగే అందులో గొప్ప రాజు వచ్చేసి మాధవవర్మ 2 అనమాట. అలాగే చివరి రాజు వచ్చేసి మనకి మంచన భట్టారిక వర్మ అనమాట. సో మరి ఇప్పుడు చూద్దామండి విష్ణుకుండినులకు సంబంధించి సరికానిది ఏంటంటే వీళ్ళ యొక్క అధికార భాష అంట సంస్కృతం అంట. వీరి యొక్క కులదైవం శ్రీపర్వత స్వామి. వీరి యొక్క రాజలాంఛనం పంజా ఎత్తినటువంటి సింహం. ఓకే, అలాగే వీరిలో గొప్ప రాజు వచ్చేసి రెండవ మాధవవర్మ. అధికార మతం వచ్చేసి బౌద్ధ మతం అంట. మరి వీటిలో సరికానిది ఏంటని అడిగారండి యాక్చువల్లీ. సో వీళ్ళ యొక్క అధికార మతం వచ్చేసి వైదిక మతం అండి. ఓకేనండి, వీరి యొక్క అధికార మతం వచ్చేసి మనకి వైదిక మతం అనమాట. ఓకే, అయితే బౌద్ధ మతాన్ని వీళ్ళు ఆదరించారు, ఓకే వీళ్ళు పోషించారు యాక్చువల్లీ కొంతవరకు, కానీ వీళ్ళ యొక్క అధికార మతం మాత్రం వైదిక మతం అనమాట యాక్చువల్లీ. ఓకే, మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే వీళ్ళ యొక్క అధికార భాష సంస్కృతం అండి. వాస్తవానికి తీసుకుంటే వీళ్ళు రావడానికి ముందు, ఎమర్జ్ అవ్వడానికి ముందు ప్రాకృతం అనేది కొంతవరకు ఉండేదన్నమాట. కానీ ప్రాకృతం ప్లేస్లో కంప్లీట్గా సంస్కృతం అనేది ఆక్యుపై చేసింది విష్ణుకుండిన టైంలో. అలాగే వీరి యొక్క కుల దైవం తీసుకుంటే శ్రీపర్వత స్వామి అండి. ఓకే, శ్రీపర్వత స్వామి. అలాగే నెక్స్ట్ రాజలాంఛనం వచ్చేసి పంజా ఎత్తిన సింహం. ఓకే, పులి పంజాలా ఉంటుంది కదా, సింహం యొక్క పంజా ఎత్తినటువంటి సింహం. ఎందుకంటే చాలామందికి లాంఛనం సింహం ఉంటుంది, పులి ఉంటుంది, కానీ అక్కడ చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి అనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాంటి సింబల్ పెట్టుకుంటారు కాబట్టి వీళ్ళు పంజా ఎత్తిన సింహం అనమాట. మరి మనం ఇందాక చెప్పుకున్నాం ఇంట్రడక్షన్లోని మాధవవర్మ 2 వచ్చేసి గొప్పరాజు అనమాట. అతనికి బిరుదు ఏంటంటే త్రికూట మలయాధిపతి అనే బిరుదు ఉంది. మరి అలాగే వీరి యొక్క అధికార మతం తీసుకుంటే వైదిక మతం అండి, బౌద్ధ మతం కాదు. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. విష్ణుకుండిన రాజుల్లో న్యాయానికి ప్రతినిధిగా పేర్కొనబడినటువంటి రాజు ఎవరు? ఓకేనండి, న్యాయానికి ప్రతినిధిగా పేర్కొనబడిన రాజు ఎవరు అంటే ఆప్షన్స్ ఇంద్రవర్మ, రెండవ మాధవవర్మ, గోవిందవర్మ 1, ఇంద్ర భట్టారక వర్మ అండి. ఆన్సర్ వచ్చేసి రెండవ మాధవవర్మ.
మనకి భారతదేశంలో నరమేధాన్ని అలాగే పురుష మేధాన్ని ప్రారంభించినటువంటి మొట్టమొదటి కింగ్ కూడా రెండవ మాధవవర్మ యాక్చువల్లీ. అయితే వీళ్ళ అబ్బాయి యాక్చువల్లీ ఓకే వీళ్ళ అబ్బాయి ఒక రథాన్ని తోలుతున్నప్పుడు వచ్చేసి ఆ రథం కింద అనమాట ఒక బ్రాహ్మణుడు ఓకేనండి పడి చనిపోతారనమాట యాక్చువల్లీ. సో దీంతో ప్రాడ్వివాకులు అంటే న్యాయ అధికారులతో చర్చించి ఓకే వాళ్ళ అబ్బాయికి అనమాట మరణశిక్ష విధిస్తాడనమాట యాక్చువల్లీ. సో అంటే కన్న కొడుకైనప్పటికీ కూడాను ఓకే ఎక్కడ కూడా ఎలాంటి భేదభావాలు చూపించకుండా మరణశిక్ష విధించినటువంటి రాజుగా ఇతన్ని కీర్తిస్తారండి. కాకపోతే అలా మరణశిక్ష విధించిన టైంకి ఓకే విజయవాడ కనకదుర్గమ్మ వారు ఈ రాజుపై కనకవర్షాన్ని కురిపించి ఓకే ఆ బ్రాహ్మణుణ్ణి బ్రతికించినట్లుగా మనకి దగ్గుపల్లి దొగ్గన్న అని అతను అనమాట ఒక పుస్తకం రాశాడు, ప్రబోధ చంద్రోదయం. ఆ పుస్తకంలో వర్ణించడం జరిగిందనమాట. సో అల్టిమేట్గా మనం తీసుకుంటే రెండవ మాధవవర్మ వీళ్ళందరిలో గొప్ప రాజు, అట్ the same time వచ్చేసి న్యాయానికి ప్రతీకగా ఉన్నటువంటి రాజు అనమాట. మరి ఈయన గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకున్నాం మనం క్లాసు కంప్లీట్గా చెప్పుకున్నప్పుడు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఘటికావాస్త పుణ్య సంచయ అనే బిరుదు కలిగినటువంటి విష్ణుకుండిన రాజు ఎవరు? ఘటికావాస్త పుణ్య సంచయ ఏంటి? ఘటికలు అంటే విద్యా సంస్థలండి. ఓకే, విద్యా సంస్థలను అప్పట్లో ఘటికలు అని చెప్పేవారు అనమాట. ఈ ఘటికలు అనే వాటిని ఎక్కువగా నిర్మించి ఓకే సో పండితుల ద్వారా అనమాట చదువు చెప్పించినటువంటి విష్ణుకుండిన రాజు ఎవరనేది క్వశ్చన్ అనమాట. ఆప్షన్స్ ఇంద్ర భట్టారక వర్మ, నాలుగవ మాధవవర్మ, విక్రమేంద్ర వర్మ, గోవిందవర్మ 1. ఆన్సర్ వచ్చేసి మనకి ఇంద్ర భట్టారక వర్మ అండి. ఇతన్ని ఘటికావాస్త పుణ్య సంచయ అని చెప్పేసి చెప్తారనమాట. ఎందుకంటే ఘటిక అంటే ఏంటంటే ఉన్నత విద్యా కేంద్రాలు, పండితులు కొలువు తీరేటటువంటి ప్రదేశం అనమాట. ఘటికల్లో దాదాపు ఎన్ని రకాల విద్యలు చెప్పేవారంటే 14 రకాల విద్యలు చెప్పేవారండి. అందులో 4 వేదాలు మనందరికీ తెలుసును, ఋగ్వేదం, యజుర్వేదం, సామ అథర్వణ వేదాలు. మరి వేదాంగాలు ఓకే ఏంటి? వ్యాకరణము, ఛందస్సు, నిరుక్త ఇవన్నీ ఉంటాయి కదా మనకి వేదాంగాలు, వేదనాగరికతలో చదివి ఉంటారు అవి. అలాగే నెక్స్ట్ మీమాంస, న్యాయం, ధర్మశాస్త్రాలు, పురాణాలు ఇవన్నీ కూడా దాదాపు 14 రకాల విద్యలు అనమాట మనకి విష్ణుకుండిన కాలంలో బోధించేవారండి. ఎస్పెషల్ ఏంటంటే అంటే మనకి ఇంద్రభట్టారక వర్మ టైంలో. మరి ఇంద్రభట్టారక వర్మ ఎప్పటి నుంచి ఎప్పటికి రూల్ చేస్తాడంటే 528 నుంచి 555 అంటే దాదాపు 27 సంవత్సరాలు పరిపాలించాడు ఈయన. ఈయన ఎవరంటే విక్రమేంద్ర వర్మ యొక్క కొడుకు అనమాట. సో ఇతని యొక్క బిరుదు వచ్చేసి ఘటికావాస్త పుణ్య సంచయ. ఎందుకంటే ఘటిక అనేటటువంటి విద్యా సంస్థలను ఏర్పాటు చేసినటువంటి మొదటి రాజు అతను. ఓకేనండి. సో కేసరగుట్ట సమీపంలో మొదటి ఘటికేశ్వర ఘటికను ఇతను ఏర్పాటు చేశాడు. ఆ ఘటికల్లో ఎవరుండేవారంటే బ్రాహ్మణ పండితులు విద్యాబోధన చేశారు. ఇవన్నీ కూడా మనం ఓకేనండి డిస్కస్ చేసుకున్నాం. వైదిక మతాన్ని అనుసరించి ఓకే పరమ బ్రాహ్మణుడిగా ఓకేనండి ఈయన పేరు పొందాడు అనమాట ఇంద్ర భట్టారక వర్మ. ఓకేనండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. విష్ణుకుండినుల కాలంలో గవ్వలు కూడా ద్రవ్యంగా చలామణి అయ్యాయి అని చెప్పేసి వివరించిన విదేశీ యాత్రికుడు ఎవరు? బేసిక్గా మనం తీసుకుంటే గవ్వలంటే ఏంటి? మనకి తెలిసినటువంటి వరకు ఏంటంటే అష్టాచమ్మ ఆడినప్పుడు కానీ లేదంటే వైకుంఠపాలు ఆడినప్పుడు కానీ గవ్వలు వేసి ఆడతారు. యాక్చువల్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. మరి అలా గవ్వలు అనేవి కూడా అంటే సైజు డిఫరెంట్గా ఉండొచ్చు బహుశా, మొత్తానికి అవే. వీటిని ద్రవ్యంగా, ఇప్పుడు మనం యూజ్ చేస్తున్నది ఏంటంటే పేపర్ కరెన్సీ వాడుతున్నాం మనం యాక్చువల్లీ కదా, అలా గవ్వలను అనమాట ద్రవ్యంగా అంటే కరెన్సీగా ఉపయోగించేవారని చెప్పేసి ఒక విదేశీ యాత్రికుడు చెప్పారు. మరి ఆయన పేరేంటి? Options Abdul Razzaq, Hiuen Tsang, Fahien and Domingo Paes అండి. ఆన్సర్ వచ్చేసి పాహియాన్ అనమాట. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పాహియాన్ వచ్చేసి గుప్తుల కాలంలో వచ్చినటువంటి చైనా యాత్రికుడు, హుయాన్ సాంగ్ అయితే హర్షవర్ధనుడి కాలంలో వచ్చినటువంటి చైనా యాత్రికుడు అనమాట. ఓకేనా? మరి నెక్స్ట్ చూసుకుంటే విష్ణుకుండినుల కాలంలో గవ్వలు కూడా ద్రవ్యంగా ఉపయోగించారని చెప్పింది ఎవరంటే మనకి పాహియాన్ అండి. మరి అలాగే అబ్దుల్ రజాక్ తీసుకుంటే రెండవ దేవరాయల కాలంలో వచ్చారు ఈయన. ఇది మొన్న గ్రూప్ 1 ఎగ్జామ్లో అడిగాడు, APPSC గ్రూప్ 1 ప్రిలిమినరీలో. అలాగే డొమింగో పేస్ తీసుకుంటే మనకి ఏంటండి అంటే ఎవరండి మన శ్రీకృష్ణ దేవరాయల యొక్క ముఖ కవళికల గురించి కూడా మనకు చెప్పింది ఎవరంటే డొమింగో పేస్ అనమాట. మరి నెక్స్ట్ చూద్దామండి. ఓకే, విష్ణుకుండిన్లో మరియు వాకాటకుల మధ్య వివాహ సంబంధాలను తెలిపే శాసనం. ఓకేనండి, వాకాటకులకి అలాగే విష్ణుకుండినులకి మధ్య వివాహ సంబంధాలు అనేవి ఉన్నాయి. మనం స్టార్టింగ్లో ఏం చెప్పుకున్నాము, తెలంగాణ ప్రాంతంలో వాకాటకుల మధ్య ఓకేనండి వచ్చినటువంటి ఏదైతే అన్సర్టెనిటీ ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని ఇంద్రవర్మ అనమాట విష్ణుకుండిన సామ్రాజ్యాన్ని ప్రారంభించాడని చెప్పాం కదా. తర్వాత కాలంలో వాళ్ళు ఈ రెండింటి మధ్య కూడా మ్యాట్రిమోనియల్ అఫైర్స్ కూడా ప్రారంభమయ్యాయి అనమాట. మరి ఏ ఏ శాసనం ద్వారా తెలుస్తుందంటే మనకి చిక్కుళ్ళ తామ్ర శాసనం, రామతీర్థ శాసనం, తుమ్మలగూడెం శాసనం మరియు తుండి శాసనం అండి. ఆన్సర్ వచ్చేసి చిక్కుళ్ళ తామ్ర శాసనం. సో చిక్కుళ్ళ తామ్ర శాసనం ప్రకారం ఏంటండి అంటే ఓకే, రెండవ మాధవవర్మ అంటే మాధవవర్మ 2 మనం చెప్పుకున్నాం కదా గొప్పరాజు మొత్తం విష్ణుకుండిలోని, అతను వచ్చేసి వాకాటక రాజు అయినటువంటి పృథ్వీసేనుణ్ణి ఓడించి అతని కుమార్తె అయినటువంటి మహాదేవుని వివాహం చేసుకున్నాడు. అలాగే ఈమె కోరిక మేరకు చాలా ఆలయాలు కట్టించాడు. అందులో దాదాపు 4 రామలింగేశ్వర ఆలయాలు బాగా పాపులర్ అనమాట యాక్చువల్లీ. ఓకేనా? మరి చూద్దామండి. మరి ఒకటవ గోవిందవర్మ భార్య పరమ భట్టారిక ఏ ప్రాంతంలో బౌద్ధ భిక్షువులకు మహావిహారాన్ని నిర్మించారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్. గోవిందవర్మ భార్య పరమ భట్టారిక ఆమె పేరు. ఆమె బౌద్ధ భిక్షువుల కోసం అంటే ఒక మహావిహారాన్ని నిర్మించారండి. మరి ఏ ప్రాంతంలో నిర్మించారు? అలాగే తర్వాత కాలంలో ఓకే ఈ విహారాన్ని అనమాట పోషించడం కోసం కొన్ని గ్రామాలను కూడా దానం చేయడం జరిగింది. సో ఇలాంటి క్వశ్చన్స్ గ్యారంటీగా అడుగుతాడు ఏపీ హిస్టరీలో భాగంగా మనకి. ఆప్షన్స్ చూద్దామండి. ఇంద్రపాలపురం, ఇదిర, ఎంబదరుంలా, నెక్స్ట్ పెనకపార. ఓకే, మరి ఆన్సర్ వచ్చేసి ఇంద్రపాలపురం అండి. చూడండి, ఒకటవ గోవిందవర్మ తీరాంధ్ర దేశంలో ఉన్నటువంటి గుణపాసపుర పాలకుడైనటువంటి మూలరాజు కుమార్తె. ఓకేనండి, ఎవరి కుమార్తె అండి ఈమె? చూడండి, గుణపాసపుర పాలకుడైనటువంటి మూలరాజు కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు ఆయన గోవిందవర్మ 1. మరి ఈమె ఏంటంటే వాళ్ళు అంటే విష్ణుకుండినులు సాధారణంగా వైదిక మతానికి చెందినవారు అయినప్పటికీ కూడాను పరమ భట్టారిక మాత్రం ఏంటంటే బౌద్ధ మతాన్ని ఆదరించిందనమాట. సో అలా ఆవిడ ఆదరిస్తే ఏంటంటే బౌద్ధ భిక్షువుల కోసం మహావిహారాన్ని నిర్మిస్తే మరి దాన్ని పోషించడం కోసం కొన్ని గ్రామాలను కూడా దానం ఇచ్చారండి యాక్చువల్లీ. సో మరి ఈ విహారానికి గోవిందవర్మ ఎంబదల, పెనకపార అనేటటువంటి 2 గ్రామాలను దానం చేయడం జరిగింది. ఆ తర్వాత కాలంలో వచ్చిన విక్రమేంద్ర భట్టారక వర్మ కూడా ఓకే ఇరుందర అనేటటువంటి గ్రామాన్ని దానం చేశాడు. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఎప్పుడు కూడాను ఏదైనా సరే మహావిహారాన్ని నిర్మించినా, లేదంటే ఏదైనా సరే దేవాలయాన్ని నిర్మించినా, లేకపోతే ఎవరికైనా అగ్రహారాలు ఇచ్చినా మనకి ఈ మత పరిస్థితులు కానీ సాంఘిక జీవన విధానానికి సంబంధించిన క్వశ్చన్స్లో భాగంగా ఇలాంటి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని నేను మీకు స్పెసిఫిక్గా ఇది ఇచ్చాను. నెక్స్ట్ చూడమ్మా, విష్ణుకుండి వాకాటక వంశద్వయ లంకార జన్మ అనే బిరుదు కలిగినటువంటి విష్ణుకుండిన రాజు ఎవరు? ఇక్కడ వాస్తవానికి ఏంటంటే అంటే విష్ణుకుండినులకి మరియు వాకాటకులకి మధ్య మ్యాట్రిమోనియల్ ఎఫర్ట్స్ అంటే వివాహ సంబంధాలు ఏర్పడ్డాయని చెప్పుకున్నాం. ఇందాక మనం ఏం చెప్పాం, మాధవవర్మ 2 ఓకేనండి, పృథ్వీసేనుడు యొక్క కుమార్తెను పెళ్లి చేసుకున్నాడని చెప్పుకున్నాం కదా. సో అలా విష్ణుకుండి వాకాటక వంశద్వయ లంకార జన్మాన్ని బిరుదు కలిగినటువంటిది ఎవరనంటే ఆప్షన్స్ గోవిందవర్మ 1, విక్రమేంద్రవర్మ 1, ఇంద్ర భట్టారక వర్మ, నెక్స్ట్ నాలుగవ మాధవవర్మ అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఒకటవ విక్రమేంద్రవర్మ అనమాట. చూడండి ఇక్కడ ఈ మొదటి విక్రమేంద్రవర్మ ఎవరైతే ఉన్నారో ఈయన 25 సంవత్సరాల పాటు పరిపాలించాడు, 503 నుంచి 528 వరకు. ఇతను ఏంటంటే రెండవ మాధవవర్మ కొడుకు. మరి రెండవ మాధవవర్మ ఏంటి, ఆబ్వియస్లీ అతను వచ్చేసి ఓకే పృథ్వీసేనుని యొక్క ఓకే కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు కదా. సో వాళ్ళ అబ్బాయి అనమాట. యాక్చువల్లీ ఎవరంటే ఆవిడ పేరు మహాదేవి. సో వాళ్ళిద్దరికీ ఓకేనండి కలిగినటువంటి సంతానం ఇతను. మరి అందుకనే ఇతని బిరుదు ఏంటంటే అంటే విష్ణుకుండినులకి మరియు వాకాటకులకి అంటే వంశద్వయ అంటే అర్థం ఏంటి, వంశద్వయ అంటే ద్వయ అంటే రెండు, అంటే రెండు వంశాలకు కూడా అలంకారంగా ఉన్నటువంటి పర్సన్ అనమాట ఇతను. అందుకని చూడండి ఇక్కడ విష్ణుకుండి వాకాటక వంశద్వయ అలంకార, అలంకారం అంటే రెండు వంశాలు అనేది అతనికి అలంకారం అనమాట యాక్చువల్లీ, లేదా రెండు వంశాలకి అతను ఒక అలంకారంగా మనకి ఇక్కడ చెప్పవచ్చు అనమాట. సో మరి వాకాటక రాజు రెండవ పృథ్వీసేనుని యొక్క మరణానంతరం చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఓకే, ఈ వాకాటక రాజు ఎవరైతే ఉన్నారో ఎవరు రెండవ పృథ్వీసేనుడు, అతను చనిపోయిన తర్వాత విష్ణుకుండిన రాజ్యంలో అనమాట వాకాటక రాజ్యం కలిసిపోతుంది అనమాట. ఇలా కూడా అడగచ్చు, వాకాటక రాజ్యం అనేది క్రింది ఏ రాజ్యంలో కలిసిపోయింది అని అడిగితే మనకి ఆప్షన్స్లో కాకతీయులు, తూర్పు చాళుక్యులు, విష్ణుకుండినులు ఇలా ఇవ్వచ్చు అనమాట ఆప్షన్స్లో మనకి. సో విష్ణుకుండిన రాజ్యంలో కలిసిపోయింది. సో ఇవండి మనకి ఈ వీడియోలో ఉన్నటువంటి క్వశ్చన్స్. ఓకే, మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు AP history and Indian politics సంబంధించినటువంటి కంప్లీట్ వీడియో కంటెంట్ ప్రొవైడ్ చేస్తున్నాము. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఏపీ హిస్టరీ అయితే మీకు శాతవాహనులు, ఇక్ష్వాకులు, అలాగే ఆంధ్ర ప్రాంతంలో బౌద్ధిజం, జైనిజం, అలాగే విష్ణుకుండినులతో పాటుగా ఇంకా మీకు శాలంకాయన్లు, బృహత్పలాయన్లు ఇలాంటి టాపిక్స్ కంప్లీట్ అయ్యి నెక్స్ట్ మనకు తూర్పు చాళుక్యులు స్టార్ట్ అవుతుందండి. తూర్పు చాళుక్యులు అలాగే కుతుబ్ షాహీలు కూడా. కుతుబ్ షాహీలు యాక్చువల్లీ మనకి కొంచెం చిన్న టాపిక్ యాక్చువల్లీ, బట్ డెఫినెట్గా దాని నుంచి కూడా 2 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది కూడా చెప్పేస్తాం. మనం మ్యాక్సిమం వీలైనంత వేగంగా ఏపీ హిస్టరీని ఫినిష్ చేయడానికి ట్రై చేస్తాను నేను. సో కాబట్టి ఎవరైనా సరే మెయిన్స్ కనుక ప్రిపేర్ అవుతూ ఉంటే వాళ్ళు యాప్ డౌన్లోడ్ చేసుకొని కోర్స్ తీసుకొని ఓకే వీడియోస్ చూడండి. అలాగే మీకు నచ్చినటువంటి ఒక రెఫరెన్స్ బుక్ని తీసుకోండి. ఓకే, మీరు ఏదైతే ఫాలో అవ్వాలనుకుంటున్నారో ఓకే ఆ బుక్ని మీరు రెగ్యులర్గా ఫాలో అయ్యి రెగ్యులర్గా ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేసి టెస్ట్ సిరీస్లు చేసుకోండి. మీకు పాసిబిలిటీ ఉంటే మీరు ఒక సొంత నోట్స్ తయారు చేసుకోండి. కొంచెం డీప్గా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది క్వశ్చన్ ఫ్రేమింగ్ ప్యాటర్న్ బట్టి.
సో నాకు సంబంధించి నేను మీకు క్లాసెస్ చెప్తాను, ప్లస్ మీకు టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో పెట్టాను, ప్లస్ మెటీరియల్ అందుబాటులో పెడుతున్నాను. ప్లస్ దాంతోపాటు ఓన్లీ టాపిక్ మాత్రమే చెప్పేసి వదిలేయకుండా దానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ ఏవైతే ఉంటాయో వాటిని నేను మీకు మళ్ళీ యాప్లో కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి not only AP history అంటే మీరు ఇండియన్ హిస్టరీ తీసుకున్నా పాలిటీ తీసుకున్నా సరే సేమ్ ప్యాటర్న్ మనం ఫాలో అవుతున్నాము. కాబట్టి రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఒకవేళ మీరు కోర్స్ తీసుకున్నా తీసుకోకపోయినా యూట్యూబ్లో అయినా సరే రెగ్యులర్గా వీడియోస్ని ఫాలో అవ్వండి. Thank you so much all of and wish you all the best.